Welcome to DRUSHYAM NEWS. Dharpally మండల కేంద్రంలో రెండో విడత సర్పంచ్ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగాయి. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఇవాళ ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట వరకు సాగనుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగింది. మొత్తం ఆరు మంది అభ్యర్థులు పోటీ పడగా మహిళలు మరియు యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి పోలింగ్ బూత్ వద్ద భద్రతా ఏర్పాట్లు, వీల్చైర్ సదుపాయాలు కల్పించారు. ఫలితాలు రాత్రి వరకు వెల్లడించనున్నారు. ధర్పల్లి మండల ప్రతినిధి ప్రసాద్, DRUSHYAM NEWS.
బాబు, మీరు ఎవరు?
మీడియా.
మీడియా వీడియో తీయద్దండి.
ఆల్రెడీ మీరు ఫస్ట్ చేసిన ఎట్లా చెప్తారు మీరు? అవసరం లేదు.
నమస్కారం. ధర్పల్లి ప్రజలకి ఓట్ల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మీరు గ్రామాన్ని అభివృద్ధి చేసే ఒక మంచి నాయకుని ఎన్నుకునే అవకాశం ఉంది. ఒక్కసారి ఆలోచించి ఓటేయండి. డబ్బు, మద్యం ప్రభావం లేకుండా, ఏ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నేను ఈ ఎన్నికల్లో పాల్గొన్నాను. ఇంత మంచి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగడం మన అదృష్టం. మనమంతా ఆలోచించి ఓటేసినట్టయితే గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. ధన్యవాదాలు.
ఎలక్షన్ పోలింగు రెండో విడత నడుస్తున్నది. ధర్పల్లి గ్రామంలో మంచిగా ప్రశాంతంగా జరుగుతుంది. ప్రజలు మంచిగా సహకరిస్తున్నారు, ఓటర్స్ కూడా. దానికి పోలీస్ సిబ్బంది కానీ స్టాఫ్ కానీ అందరూ కూడా ఒకరికొకరు సహకరించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మంచిగా సహకరిస్తున్నారు కాబట్టి వారికి ధన్యవాదాలు.
గ్రామ ప్రజలకు నమస్కారం. మనం ప్రశాంత వాతావరణంలో మా అక్క చెల్లెలు, అన్నదమ్ములు ఓటును వినియోగించి సద్వినియోగం చేసుకోవాలి.
పల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నేను ఓటేయడం జరిగింది. ఉదయాన్నే ఏడు గంటలకే చాలా అయింది. అంతా సవ్యంగా లైన్లో నిలబడి వేయడం జరుగుతుంది ఓట్లు. సలు.